ॐ श्री साई सकलसंशयहराय नमः। ॐ श्री साई सकलतत्त्वबोधकाय नमः। ॐ श्री साई योगीश्वराय नमः। ॐ श्री साई योगीन्द्रवन्दिताय नमः। ॐ श्री साई सर्वमङ्गलकराय नमः। ॐ श्री साई सर्वसिद्धिप्रदाय नमः। ॐ श्री साई आपन्निवारिणे नमः। ॐ श्री साई आर्तिहराय नमः। ॐ श्री साई शान्तमूर्तये नमः। ॐ श्री साई सुलभप्रसन्नाय नमः। ॐ श्री साई भगवान् श्री सत्यसाई बाबाय नमः।
तनया सिद्धिविनायका प्रणवाकारा शम्भो नन्दना परतिपुरेशा पाहि गजानना। हे शिवनन्दन शुभानना। हे शिवनन्दन शुभानना।
హరి ఓం హరి ఓం భజోరే సదా ఓం హరి ఓం హరి ఓం. సత్యనారాయణ హరి ఓం, సాయి నారాయణ హరి ఓం, సాయి నారాయణ హరి ఓం. నారాయణ సాయి నారాయణ సత్యనారాయణ హరి ఓం. నారాయణ సాయి నారాయణ సత్యనారాయణ హరి ఓం. సాయి నారాయణ హరి ఓం. సాయి నారాయణ హరి ఓం. సాయి నారాయణ హరి ఓం.
రఘువీరా శ్రీధర మాధవ గోవింద రాఘవ రామ రఘువీరా మాధవ కేశవ మధుసూదన మధుసూదన అచ్యుతానంద నారాయణ నారాయణ అచ్యుతానంద నారాయణ గోపీయలోల గోపాల.
పురి నిలయే మీనాక్షి, కామకోటి నిలయే కామాక్షి, మధురాపురి నిలయే మీనాక్షి, కాశీపురాధీశ్వరి విశ్వేశ్వరి, కాశీపురాధీశ్వరి సాయీశ్వరి.
యదునందన కృష్ణ హరే వైదేహీ ప్రియ రామ హరే రాధారమణ శ్యామ హరే.
యశోదా के बाल నవనీత చోర గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్ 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 గోవర్ధనధర గోపాల్.
सब मिल बोलो ओम नमः शिवाय। ओम नमः शिवाय, ओम नमः शिवाय। बोलो बोलो सब मिल बोलो ओम नमः शिवाय। जूट जटा में गंगा धारे, त्रिशूलधारे डमरू बजाए। डम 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 डमरू बजाओ, गूंज उठाओ नमः शिवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। हरि ओम नमः शिवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। ओम नमः शिवाय। हरि ओम नमः शिवाय। हरि ओम नमः शिवाय।
రామ రఘువర రామ సీత రామ రామ రామ. శ్రీ రామ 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 సాయి రామ రామ రామ. రామ రఘువర రామ సీత రామ రామ రామ. హే పతిత పావన రామ, హే శ్యామల కోమల రామ. హే వైదేహి ప్రియ రామ్ సాయి రామ రామ జయ రామ్. బోలో రామ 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 సాయి రామ రామ రామ.
రాధా కృష్ణ రాధా, రాధా కృష్ణ రాధా, రాధా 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 కృష్ణ రాధా, రాధా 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 కృష్ణ రాధా. భవానీ మా జగదంబే గౌరీ సాయి మాతా. కష్ట నివారో మయ్య భక్త జనోं के संकट हरणी माँ जगदम्बे गौरी साई माता। प्रेम भाव से पूजा करे तेरे, प्रेम भाव से पूजा करे तेरे। भरतीपुरी साई माँ जगदम्बे गौरी साई माता। जय जय अम्बे जय जगदम्बे जय जय अम्बे केराली माता जगदम्बा माता। श्री साई माता जगदम्बा माता। శివాయ నమో. నమ శివాయ మంత్రములోన నానా బాధలు తొలగునయా. హర హర గంగే మహదేవాయని మదిలో వేడతావో మహదేవా. హర హర గంగే మహాదేవాయని సన్నుతి చేసేదా సాయి మహాదేవా. ఓం హర హర గంగే మహాదేవా. ఓం హర హర గంగే మహాదేవా. హర హర గంగే మహాదేవా.
హరి నారాయణ హరి నారాయణ భజరే. నారాయణ సాయి నారాయణ సత్యనారాయణ భజరే. శ్యామ సుందర మదన గోపాల సచ్చిదానంద సాయి నారాయణ మధుసూదన హరే మధుసూదన హరే మధుసూదన భజరే. నారాయణ సాయి నారాయణ సత్యనారాయణ భజరే. హరి నారాయణ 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 భజరే.
సాయి నారాయణ భజరే.
ప్రపంచం లోపల ఎన్నో ఇచ్చాడు, ఎన్ని సౌకర్యాలు ఇచ్చాడు, ప్రపంచంలో లేనిదంటూ లేదు. ఈనాడు ప్రపంచంలో మనం ఎవరిని వెతికినా కానీ నువ్వు సుఖంగా ఉన్నావా, ఆనందంగా ఉన్నావా అంటే అయ్యో లేదే అంటారు. ఎవరైనా మీరు పట్టుకురండి, నేను చాలా ఆనందంగా ఉన్న వ్యక్తిని ఎవరైనా ఉంటే ఆయనను సత్కారం చేద్దాం. ప్రపంచంలో ఎవరైనా పేదవాడి నుంచి ప్రైమ్ మినిస్టర్ దాకా కూడా ఏదో ఒక కష్టాల పాలు, నిజమైనటువంటి ఆనందము ఎవరికి లేదు. ఒకమైన ఆనందం ఉంది అంటే అది ఒక భక్తుడికి మాత్రమే ఉంటుంది. నిజమైన భక్తుడు ఎవరైతే భగవంతునికి అర్పిస్తాడో తన జీవితాన్ని, అటువంటి వారికి ఆనందమైన దొరుకుతుంది. దాన్ని బ్లిస్ అంటారు, ఆనందం అంటారు. ఇప్పుడు మనం అనేది క్షణిక ఆనందాలు, కానీ ఇవి ఎంత స్మరణ చేసే కొద్దీ, ఎంత సేవ చేసే కొద్దీ అంత ఆనందాన్ని మనం పొందుతాడు. స్వామి ఒక పద్యంలో చెప్తాడు, ధనము రాసులు పోసిన గాని కానరాని ఆనందం అందుకోండి. ఇవన్నీ పోసిన కూడా కానరాని ఆనందం అందుకోండి. ఎక్కడ చెప్తాం తర్వాత. తీర్థయాత్రలన్నీ తిరిగిన గాని కానరాని ఆనందం అందుకోండి.
ఈ సాయి భజన చేసినటువంటి సాయి భక్తులందరికీ, భజనలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంతకుముందు చెప్పిన మహబూబ్నగర్లో కూడా రోజు పెట్టుకుందామని చెప్పినాం ఇంట్లో సాయి భజన.
ఇంట్లో కూడా సాయి భజన ఓ రోజు మనం మహబూబ్నగర్లో కూడా పెట్టుకొని చేద్దామని చెప్పినాం. ఏదైనా ఓ రోజు మంచి రోజు అంటే మంచి రోజు ఏం అక్కర్లేదు దానికి, ఏ రోజైనా రోజు. సో చూసుకొని కొంచెం వీలున్న సమయంలో చూసి మహబూబ్నగర్లో కూడా ఈ భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున సాయి.
భగవంతుణ్ణి చూసే అవకాశం నా వ్యక్తిగత జీవితం కూడా నేను ఒక్కటి రెండు ఉదాహరణలు చెప్పక తప్పదు. ఈ సందర్భం లోపల పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆనాటి ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి గారికి నేను చాలా దగ్గరగా ఉండేవాడిని. అయితే వారు వినాయక చవితి సందర్భం లోపల మూడు రోజులు స్వామి సాన్నిధ్యంలో గడపాలని చెప్పి నిర్ణయించినప్పుడు నన్ను కూడా రమ్మను అన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే అంతకుముందు వారు గుండెకు ఆపరేషన్ చేయించుకొని వచ్చిన తర్వాత మేము వెళ్ళినప్పుడు వారిని ప్రత్యేకంగా మందిరంలోకి పిలిచినప్పుడు వారితో సహా నేను వెళ్ళినప్పుడు, నీకు ఈ విధంగా శస్త్రచికిత్స గుండెకు జరిగింది, నీకు ఈ విధంగా మందులు వాడమని చెప్పినాడు, ఈ మందులు నువ్వు అన్నీ కూడా ఉదయం మధ్యాహ్నం రాత్రి అన్నీ కూడా వాడుతా ఉన్నావా, నువ్వు వాడినట్టయితే నువ్వు తిరిగి మళ్ళీ బ్రహ్మాండంగా నీ పని నువ్వు చేసుకునే అవకాశం నీకు ఉంటుంది అన్నప్పుడు నేను పక్కనున్న అంటే మందులతో పేర్లతో సహా ఎంత డోస్ వేసుకోవాలని చెప్తున్న విషయాన్ని నేను పక్కన డిప్యూటీ సెక్రటరీ ఉంటే రాసుకోవయ్యాను అని అన్న అని అంటే, అదేవిధంగా మరునాడు గోదావరి వరదలు వస్తూ ఉంటే ఏం బంగారు నువ్వు మళ్ళీ తిరుగు ప్రయాణాన్ని నిర్ణయించుకున్నావా అని స్వామి అడిగినప్పుడు, రాష్ట్రంలో గోదావరి వరదలు వస్తూ ఉన్నాయి కాబట్టి నేను పోవాలని అనుకుంటున్నానంటే ఏం అవసరం లేదు, శ్రీరామ్ సాగర్ దగ్గర ఈ నీటి మట్టం ఈ విధంగా ఉంది, భద్రాచలంలో ఈ విధంగా ఉంది, పోలవరంలో ఈ విధంగా ఉంది, ధవళేశ్వరంలో ఈ విధంగా ఉంది, నీవు పోవాల్సిన అవసరం లేదు, వినాయక చవితి గడపాలని వచ్చినావు కాబట్టి నీవు వినాయక చవితిని గడుపుకొని వెళ్ళు అని చెప్పడం జరిగింది వారు. అంటే మరొక్కసారి నేను ఆ డిప్యూటీ సెక్రటరీని నీవు కల కలెక్టర్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత కల బయటికి పోయిన తర్వాత కలెక్టర్లకు ఫోన్లు చేసి కరెక్ట్గా మరి ఈ సమయాన నీటి మట్టం ఎంత ఉందో మీరు తెలుసుకోవాలని అంటే ఆయన కలెక్టర్లకు ఫోన్ చేసి చెప్పినప్పుడు అడిగినప్పుడు సరి సమానంగా నీటి మట్టం యొక్క అడుగుల యొక్క వచ్చినప్పుడు మేమందరం కూడా ఏ విధంగా ప్రిస్క్రిప్షన్ చెప్పగలిగినారు స్వామి, ఏ విధంగా వచ్చిందనంటే మరుసటి రోజు నేను మళ్ళీ పోయినప్పుడు రోజు రెండు మూడు సార్ల స్వామిని దర్శనం చేసుకునే అవకాశం నాకు ఈ జీవితంలో దక్కినప్పుడు, స్వామి మీరు నిన్న ఈ విషయం చెప్పినారు, మళ్ళీ ఇదొకటి గోదావరి నీటి మట్టం గురించి కూడా చెప్పినారు అని అంటే నేను నేనేమి చదువుకోలేదు, కానీ ప్రపంచంలో ఉన్న భాషలన్నీ కూడా మాట్లాడగలను, నీకు తెలుసా బంగారం నన్ను అడిగినాడు. అంటే నేను కేవలం ఈ గత రెండు రోజుల నుంచే నేను చూస్తా ఉన్నాను స్వామి అని అంటే ఆ స్వామి ఒకటే విషయం చెప్పినాడు, ప్రతి మనిషికి కష్టం అనేది ఒక మబ్బు లాంటిది. సూర్యుని ముందు మబ్బు వచ్చినప్పుడు అది తాత్కాలికంగా మాత్రమే మనకు చీకటిగా కనబడుతుంది, కానీ మబ్బు ఎక్కువసేపు సూర్యుని ముందు ఉండలేదు, మబ్బు తనంతట తను వెళ్ళిపోవాల్సిందే. కాబట్టిగా కష్టం కూడా ఒక మబ్బు లాంటిది మాత్రమే అనే విషయాన్ని వారు చెప్పడం. అందుకే ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో కష్టాలు ఉంటాయి, కానీ ఆ కష్టం కేవలం మబ్బుగానే తీసుకోవాలని అని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పుట్టపర్తిలో వారు విమానాశ్రయాన్ని కావాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగినప్పుడు మేమందరం స్వయంగా ఆడికి పోయిన తర్వాత ముఖ్యమంత్రి గారు మీరు స్థలాన్ని నిర్ణయించండి అని చెప్పి స్వామిని అడిగినప్పుడు ఈ యొక్క స్థలం నాకు చాలు అని అన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, ఈ విశ్వమంతా మీ ముఖ్యమంత్రి మీదే స్వామి, మీకు ఇంత స్థలం చాలా అంటే నాకు ఒక విమానం దిగేంత వరకే స్థలం చాలు అని అంటే అక్కడికక్కడికే ఆ ముఖ్యమంత్రి గారు మంజూరు చేస్తే ఆ స్వామి నాకు తెలుసు ఈ గడియన ఈ ముహూర్తాన నీవు ముఖ్యమంత్రిగా ఇక్కడ సంతకం పెడతావు అనే విషయాన్ని, అందుకే నేను స్వయాన నీతో పాటు ఈ ఈ స్థలానికి వచ్చినానని చెప్పిన విషయాన్ని అయితేనేమి, మరి అదేవిధంగా వారు అస్వస్థతతో సత్యసాయి ఆసుపత్రిలో వారు ఉన్నప్పుడు నేను ఏ విధంగా వారిని మళ్ళీ ఒకసారి చూడాలని ఆలోచన తపనలో ఉన్నప్పుడు నేను ప్రతిరోజు ప్రార్థన లోపల స్వామి నేను ఒక్కసారి మళ్ళీ దర్శనం చేసుకునే భాగ్యం నాకు కలగాలి అవతారం చాలించే లోపల అంటే నాకు అదే రోజు సేమ్ అదే ముఖ్యమంత్రి కుమారుడు మరి కేంద్ర కేంద్ర క్యాబినెట్ హోదాలో ఉన్న అతను మరి మనం పోదామా అని అంటే వెళ్ళడం సుమారు ఐదు రోజులు అక్కడే అన్ని కార్యక్రమాల లోపల మేము దగ్గరగా ఉండి ప్రత్యక్షంగా మేము ఉండి కార్యక్రమాల లోపల పాల్గొనే అవకాశాన్ని నాకు ఆ భగవంతుడు ఇచ్చిన విషయాన్ని కల్పన భగవంతుడు సోదరుడు చెప్పినట్టుగా మనం నమ్మితే ఖచ్చితంగా సేవ్ చేస్తాడనే విషయం లోపల నూటికి నూరు శాతం నిజము. వ్యక్తిగత వ్యక్తిగతంగా మనమందరం అనుభవిస్తున్న విషయం అనే విషయాన్ని కూడా ఈ సందర్భం లోపల మనం చెప్పుకోక తలుపు తప్పదు. కల్పన కల్పన కలిగిస్తాడు, కల్పన నుంచి సంకల్పం కల్పిస్తాడు, సంకల్పం నుంచి కార్య దీక్షతను చూపించగలిగిన శక్తి సాయిరాం దగ్గర ఉందనే విషయాన్ని మనమందరం ఒక్కసారి తన బాట లోపల నడిచే అంశం లోపల వారు చెప్పినట్టుగా జీవితం వారిని వారిని వారి యొక్క కీర్తనలో పాల్గొనే విషయాన్ని అయితేనేమి, వారి నామ సంకీర్తన చేసుకునే అంశాన్ని అవకాశాన్ని కానీ ఈ సునాయాసంగా దొరకదు. సునాయాసంగా వారి యొక్క నిత్య జీవితాన్ని, వారి యొక్క అనుభూతిని వారిని స్మరించినప్పుడే జరుగుతుందనే విషయాన్ని మీరందరూ పెద్దలందరూ కూడా అనుభవించి ఉన్నారనే విషయం మీ ముందుంచుతూ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా నాకు పాలమూరు సత్యసాయి సేవా సమితితోటి నాకు ఆనాడు పెద్దలు పూర్ణచంద్రరావు గారు ఉన్నప్పటి నుంచి కూడా నాకు పరిచయాలు ఉన్నాయి. కాబట్టి మీరు మంచి మనసుతోటి ఆ సే ఆ ప్రాంతం లోపల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారనే విషయాన్ని కూడా నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి భవిష్యత్తు లోపల కూడా ఇలాంటి కార్యక్రమాల లోపల మీరందరూ కూడా భాగస్వామ్యం ఆశీర్వాదంతో చేస్తారనే నమ్మకాన్ని మీ ముందుంచుతూ మరొక్కసారి మీ అందరికీ కూడా ఈనాటికి సాయంత్రం నాడు ఈ అవకాశాన్ని మీరు కలిగించినందుకు మీరు భవిష్యత్తు లోపల కూడా మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి మీ అందరి యొక్క మీ మీ అందరి యొక్క అభినందనలతోటి మీ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
जय बोलो भगवान श्री सत्य साई बाबा जी की जय।